హలో అండి, welcome to our channel Jyothi Healthy Kitchen. ఈరోజు మన కిచెన్లో మనం చాలా సింపుల్గా ఇంకా టేస్టీగా ఇంట్లో ఉండే వాటితోనే అప్పటికప్పుడు ఈవినింగ్ టైం స్నాక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. నేను ఇక్కడ ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు మసూర్ దాల్ని తీసుకుంటున్నాను. వీటిని ఎర్ర కందిపప్పు అంటారు. ఇవి లేని వాళ్ళు మామూలు కందిపప్పునైనా తీసుకోవచ్చు. అలాగే ఒక అరకప్పు వరకు శనగపప్పును తీసుకుంటున్నాను. శనగపప్పు ఇంట్రెస్ట్ లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు వీటిలోకి వాటర్ని వేసుకొని రెండుసార్లు శుభ్రంగా కడిగేసుకొని మళ్ళీ ఇంకొకసారి వాటర్ని వేసుకొని ఒక గంట వరకు ఈ పప్పును నానబెట్టుకోవాలి. ఒక గంట నానితే సరిపోతుంది. మీ దగ్గర టైం లేనట్టయితే ఒక అరగంట వరకు నానబెట్టుకునే సరిపోతుంది. కొంచెం వేడి నీళ్ళని వేసుకొని నానబెట్టుకున్నట్టయితే బాగా నానతాయి. ఇప్పుడు ఒక గంట తర్వాత ఇందులోని వాటర్ని తీసేసుకొని ఒక మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను ఈ పప్పుని. ఇక్కడ నేను రెండు బ్యాచ్లుగా ఈ పప్పుని గ్రైండ్ చేసుకుంటున్నాను. మీరు పెద్ద మిక్సీ జార్ కనుక తీసుకున్నట్టయితే ఒకేసారి గ్రైండ్ చేసుకోవచ్చు. అలాగే ఈ పప్పుని మనం కొంచెం కోర్స్గానే గ్రైండ్ చేసుకోవాలి, మరీ మెత్తగా కాకుండా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం పలుకుండేటట్టు గ్రైండ్ చేసుకోండి. అప్పుడే మనం ప్రిపేర్ చేసుకునేటువంటి స్నాక్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇదే విధంగా మిగిలిన పప్పును కూడా ఇంకో బ్యాచ్ లాగా నేను గ్రైండ్ చేసుకొని ఇదే మిక్సింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. ఈ విధంగా ఒక్కసారి ఈవినింగ్ టైం స్నాక్గా ఈ రెసిపీని ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తినేస్తారు ఇలా కనుక చేసినట్టయితే. ఇప్పుడు ఇందులోకి మిగిలిన ఇంగ్రీడియంట్స్ని కూడా వేసుకుందాము. నేను ఇక్కడ ఒక క్యారెట్, ఒక బంగాళదుంపని ఇలా సన్నగా తురుముకొని పెట్టుకున్నాను. అలాగే రెండు ఆనియన్స్ని సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే రెండు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకును కూడా సన్నగా కట్ చేసుకొని తీసుకుంటున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వెజిటేబుల్స్ని వేసుకోవచ్చు. అలాగే టేస్ట్కి సరిపడినంత సాల్ట్, అలాగే ఒక అర స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక పావు స్పూన్ జీలకర్ర పొడి, ఒక పావు స్పూన్ కారంని వేసుకున్నాను. కారం అనేది మీ స్పైసీకి తగ్గట్టు కొంచెం అటు ఇటుగా అడ్జస్ట్ చేసుకోవచ్చు. మీరు కావాలంటే ఇందులోకి క్యాబేజ్ తురుముని కానీ బీట్రూట్ తురుముని కూడా వేసుకోవచ్చు. ఇంకా కొంచెం హెల్తీగా ఉంటుంది మనం చేసుకున్నటువంటి ఈ స్నాక్ రెసిపీ. ఇప్పుడు మనం వేసుకున్నటువంటి ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలిసేలాగా ఒక్కసారి కలుపుకొని ఈ బ్యాటర్ని చెక్ చేసుకోండి. మరి లూజ్గా ఉన్నట్టయితే కొంచెం బియ్య పిండిని వేసుకోండి, టైట్గా ఉన్నట్టయితే ఒక స్పూన్ వరకు వాటర్ని వేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ని హీట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకొని ఆయిల్ అనేది హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి ఈ బ్యాటర్తో ఇలా కబాబ్స్ లాగా కానీ టిక్కీస్ లాగా కానీ రౌండ్ షేప్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ టిక్కీస్ లాగా ప్రిపేర్ చేస్తున్నాను. జస్ట్ టూ అంటే టూ స్పూన్స్ ఆయిల్తోనే మనం ఈజీగా ఇంట్లో అందరికీ సరిపడా స్నాక్ని ప్రిపేర్ చేసుకోవచ్చు.
జామకాయలు అమ్ముతున్నారు, మామిడికాయలు అమ్ముతున్నారు.
ఎటువంటి డీప్ ఫ్రై చేసే పని లేకుండా చాలా సింపుల్గా మనం ఇంట్లో ఉండే వాటితోనే ఈ స్నాక్ని ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఇప్పుడు కాదమ్మా, ఎప్పుడు అమ్మట్లా?
అప్పటికప్పుడు ఇంట్లో ఏం లేనప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. ఇలా నేను ఇక్కడ రౌండ్ షేప్లో చేసుకుని ఈ ఆయిల్లోకి వేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఒక నాలుగైదు టిక్కీల వరకు ప్రిపేర్ చేసుకుంటున్నాను ఈ ప్యాన్కి సరిపడినన్ని. ఇదే విధంగా మిగిలిన బ్యాటర్తో కూడా మనం టిక్కీ లాగా ప్రిపేర్ చేసుకొని సర్వ్ చేసుకోవటమే. చాలా సింపుల్గా ఉంటాయండి, ఆయిల్ లేకుండా చాలా డిఫరెంట్ టేస్ట్తో ఉంటాయి. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయాల్సినటువంటి రెసిపీ ఇది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా ఒక సైడ్ బాగా ఫ్రై అయ్యి కలర్ చేంజ్ అయిన తర్వాత ఇంకొక సైడ్ కూడా టర్న్ చేసుకొని రెండు సైడ్లు మంచి కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనం డీప్ ఫ్రై చేయట్లేదు కాబట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి రెండు సైడ్లు కుక్ అయ్యి మంచి కలర్ ఇంకా టేస్ట్తో ఈ స్నాక్ అనేది రెడీ అవుతుంది. చూడండి, ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఇదే విధంగా మిగిలిన బ్యాటర్తో కూడా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. నేను ఇక్కడ టమాటో కెచప్తో సర్వ్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఏదైనా చట్నీతో కానీ పచ్చడితో కానీ సర్వ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయండి. ఈవినింగ్ టైం ఇలా ట్రై చేసి చూడండి. అలాగే ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలా బెల్ ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తాయండి. చూడండి, నేను ఇక్కడ టమాటో కెచప్తో సర్వ్ చేసుకుంటున్నాను. ఇదే విధంగా ఇంకొక బ్యాచ్ని కూడా ప్రిపేర్ చేసుకున్నాను కదా, వీటిని అన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. కెచప్తో అయితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. Thank you for watching friends. Keep smiling. Take care. Bye.